ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చెర్రీ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. జరిగిందంతా తలుచుకుని చాలా బాధపడిపోతూ ఉంటే అంతలో బిందు వస్తుంది. ఏంట్రా అన్నయ్య అలా ఉన్నావు ఏంట్రా అనే విధంగా అంటూ ఉంటే, ఏం చెప్పాలి, నువ్వేం చెప్పినా నువ్వు అర్థం చేసుకోవాలి. ఏంటన్నయ్య నువ్వేనా అలా మాట్లాడేది? అయినా నువ్వు బాధపడుతుంటే నేను చూస్తూ నవ్వుతూ ఉంటానా చెప్పన్నయ్యా. చూస్తూ నేను ఆట పట్టిస్తాను కానీ నేను అలాంటి దాన్ని కాదన్నయ్య. నువ్వు బాధపడుతుంటే నేను చూడలేను. అయినా అన్నయ్య అని, కానీ భూమి మాత్రం అలా ఇష్టం లేదు అని అందరి ముందు పాపం గగనన్నయ్యని నోటికొచ్చినట్టు మాట్లాడి బాధ పెట్టేసింది. అవునే, నేను కూడా ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను. అయినా అన్నయ్య మనసులో నువ్వు ఉన్నావు కదా. అవును, నేనున్నాను కాబట్టే అలా మాట్లాడింది. కానీ అన్నయ్యతో అలా మాట్లాడకుండా ఉంటే బాగుండేదేమో. అవును, అలా మాట్లాడకూడదు అసలు. అన్నయ్య ఎంత బాధపడి ఉంటారో, పెద్దమ్మ కూడా చాలా బాధపడి ఉంటుంది పాపం. ఇక పూరి మాత్రం ఏం మాట్లాడాలో అర్థం కాక తనలే తానే చాలా బాధపడిపోయింది. ఓదార్చినట్టే ఓదార్చి మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావేంటి? మరి అంతే కదా అన్నయ్య, వాళ్ళు అలా బాధపడుతుంటే నాకు మాత్రం నా కళ్ళల్లో నీళ్లు మాత్రం ఆగలేదనుకో. టెన్షన్కి ఏం జరుగుతుందో ఏమోనని గుండాగినంత పని అయింది అని అనగానే ఇక వెంటనే అలానే చూస్తూ ఉండిపోతారు. అదేనే నేను కూడా తలుచుకుంటూ ఆలోచిస్తున్నాను. ఏమోలే, భూమి మాత్రం అలా ఎందుకు మాట్లాడిందో నేను ఇప్పుడే వెళ్ళి అడుగుతానని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు శరత్చంద్ర ఆలోచిస్తూ ఉండగా అంతలో కృష్ణప్రసాద్ వస్తాడు. మీరు చెప్పినట్టుగానే దత్తత ఏర్పాట్లు అన్నీ చేసేసాను. ఇక ఆస్తిని కూడా పంచడం ఆ లాయర్ను కూడా మాట్లాడేశాను. ఓకే కృష్ణప్రసాద్ అని అంటూ ఉండగా, చూసావా అమ్మాయి, ఇక అయిపోయింది, అంతా అయిపోయింది. ఆస్తి పంపకాలు కూడా ఇక తన పేరు మీద రాసేస్తే ఇక చివరికి మిగిలేది నీకు చిప్ప మాత్రమే అనే విధంగా అనగానే ఇక అపూర్వ ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక అంతలో భూమి వస్తుంది. భూమి రాగానే, అంకుల్ ఏంటమ్మా, నేను గుడికి వెళ్ళి వస్తాను అంకుల్. అవునా, సరే అమ్మా గుడికి వెళ్ళిరా. అయినా అంకుల్ ఏంటమ్మా, ఇప్పుడు నువ్వు నా కూతురివి, అంకుల్ అని అలా పిలవడం ఏంటి? నన్ను నాన్న అని పిలవాలి. దత్తత అయిపోయాకే పిలుస్తావా ఏంటి? అంతకంటే ముందు పిలవవా? అదేం లేదు నాన్న అనే విధంగా అనగానే ఇక ఎంతో సంతోషంగా చూస్తూ ఉండిపోతాడు కృష్ణప్రసాద్. నాన్న అన్న పిలుపులో ఎంత కమ్మదనం ఉంటుందని నువ్వు పిలిస్తేనే అర్థమవుతుందమ్మా అనే విధంగా అనగానే ఇక వెంటనే భూమి అలానే చూస్తూ ఉంటుంది. సరే అమ్మా, కారు తీసుకుని వెళ్ళు. వద్దు నాన్న, నేను ఆటోకి వెళ్తాను. నాన్న అన్నావు, నువ్వు నా కూతురు అయిపోయావమ్మా. నువ్వు ఇకపైన శరత్చంద్ర కూతురివి. నువ్వు అలా ఆటోలో వెళ్ళకూడదు, కారులో వెళ్ళు, సరేనా? నేను డ్రైవర్తో మాట్లాడతాను. సరే నాన్న, ఒక్క నిమిషం అమ్మా అనే విధంగా అంటూ లోపలికి వెళ్తారు. ఇక అపూర్వ అలానే చూస్తూ ఉంటే అంతలో ఫోన్ తీసుకుని వచ్చి, ఇదిగో అమ్మా ఈ ఫోన్ నీ దగ్గర పెట్టుకో. అయ్యో ఎందుకు నాన్న, పర్లేదు నాన్న, వద్దు నాన్న, అలా అంటావేంటమ్మా, తీసుకో అమ్మా తీసుకో అనే విధంగా అంటూ వెంటనే ఇవ్వగానే ఇక ఆ ఫోన్ని చూసిన అపూర్వ చాలా మండిపడిపోతూ ఉంటుంది. చూసేవా అమ్మాయి, దత్తత స్వీకరణ కూడా జరగలేదు, అప్పుడే ఫోన్లు కూడా ఇచ్చేశాడు, అయిపోయింది అంతా అయిపోయింది అని అంటూ ఉంటే అపూర్వ చాలా మండిపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం డ్రైవర్ అలా వెళ్తూ ఉండగా కారు ఆపండి డ్రైవర్ అని అనగానే వెంటనే కారు ఆపగానే ఇక అప్పుడు భూమి మాత్రం కాస్త ముందుకు వచ్చి ఫోన్ చేస్తుంది శారదకు. అప్పుడు శారద కిచెన్లో వర్క్ చేసుకుంటూ ఉండగా మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తుంది భూమి. అంతలో ఆంటీ, నేనాంటీ భూమిని మాట్లాడుతున్నాను అని అనగానే ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక కోపంతో జరిగిన సంఘటన గుర్తు చేసుకుని మండిపడిపోతూ ఉంటుంది. ఆంటీ నేనాంటీ, ఉన్నారా ఆంటీ అని అంటూ ఉంటే, ఆంటీ నేను మీతో మాట్లాడుతున్నాను ఆంటీ. నువ్వా అమ్మా భూమి? అవును, దత్తత తీసుకుంటున్నారు కదా, మరి నాకెందుకు ఫోన్ చేసావమ్మా? మీ నాన్నగారితో ఇలా ఫోన్ చేసినట్లు చెప్పావా? అది కాదు ఆంటీ, ఇంటికి వచ్చి నేను మీతో మాట్లాడతానంటీ. ఏ ఇంటికి వస్తావమ్మా? మన ఇంటికి ఆంటీ, మన ఇంటికి వస్తానంటీ. నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావమ్మా, మన ఇల్లు ఏంటి? మన ఇల్లు కాదు కదా, అక్కడ ఉన్నావు అది నీ ఇల్లు మాత్రమే, శరత్చంద్ర గారి ఇల్లు. ఈ ఇంటికి ఆ ఇంటికి ఎలాంటి సంబంధం లేదమ్మా. అది కాదు ఆంటీ, నేను చెప్పేది వినండి ఆంటీ. ఏంటమ్మా, అయినా నువ్వు ఎక్కడికి రావాలా? నువ్వు ఇక్కడికి రావాలంటే మీ నాన్న పర్మిషన్ తీసుకోవాలి, ఆయనకు మాకు పడదు. కాబట్టి నీకు ఎలాగో ఆ ఇంట్లో స్థానం గొప్ప స్థానం ఇచ్చారు కదా, ఇక ఇది మన ఇల్లు అని నువ్వు అంటున్నావు ఏంటమ్మా? అంటే నాకు హక్కు లేదా ఆంటీ మన ఇల్లు అని అనటానికి? లేదమ్మా, హక్కు నీకు లేదు. అది కాదంటీ, నేనేదో కోపంతో మాట్లాడుతున్నానని మీరు అనుకున్నారా? నేనేదో కోపంతో మాట్లాడుతున్నాను నువ్వు అనుకోకమ్మా, ఆ హక్కు నీకు లేదని నేను చెప్తున్నాను.
అలా అని మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వే చెప్పావు కదమ్మా, మర్చిపోయి ఉంటావు. అది కాదా ఆంటీ, మనిల్లు అని అనొద్దని అంటున్నారు కదా ఆంటీ. సరే ఆంటీ, మీ ఇంటికి వచ్చి మాట్లాడతానంటే కూడా వద్దని అంటున్నారు. మీ నాన్నగారికి మాకు పడదమ్మా, పడని ఇంటికి ఎందుకు వెళ్దామని అనవసరంగా నిన్ను కోప్పడతారు మీ నాన్నగారు. కాబట్టి ఎందుకు నువ్వు రావటం వద్దు అని చెప్తున్నాను. మీతో నేను మాట్లాడాలంటే మిమ్మల్ని నేను కలవాలి. వద్దమ్మా చెప్తున్నాను కదా, నువ్వు ఇక్కడికి రావటం వద్దు. ఎవరమ్మా వద్దని చెప్తున్నావు? సేల్స్ గర్ల్ రా. ఆప్యాయత అనురాగం లాంటి పుస్తకాలు ఉన్నాయంట, వివరిస్తాను అంటుంది. అసలు కొనే ఉద్దేశం మనకే లేనప్పుడు వివరణ మనకెందుకు, అందుకే వద్దని చెప్తున్నాను. అవునా అమ్మా, అర్థమైందా అమ్మా అని అంటూ వెంటనే శారద కాల్ని కట్ చేయగానే ఇక భూమి చాలా బాధపడిపోతూ ఇక అలానే కాల్ని చూస్తూ ఉండిపోతుంది. అమ్మా నేను వెళ్ళొస్తాను. ఏంట్రా భోజనం చేయకుండా ఎక్కడికి వెళ్తున్నావు? ఇంపార్టెంట్ మీటింగ్ ఉందమ్మా, అందుకే మీరే తినేయండి, నేను బయట తింటానులే అని అంటూ ఇక వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు గగన్. ఇక కన్స్ట్రక్షన్ ఫీల్డ్ దగ్గరికి గగన్ వస్తూ ఉంటాడు. వేగంగా కారు నడుపుతూ వస్తూ ఉండగా ఇక భూమి మాత్రం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక భూమి అలా గగన్ కారును చూసి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక గగన్ కారు పక్కకు పెట్టి వెంటనే భూమి దగ్గరకు నడుచుకుంటూ వస్తూ ఉంటే భూమి మాత్రం చాలా సంతోషంగా గగన్నే చూస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ మాత్రం, ఏమైంది భూమి, ఇలా ఉన్నావేంటి, ఏమైనా ప్రాబ్లం వచ్చిందా చెప్పు అని అంటూ ఉంటే, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? నేను తప్పుగా మాట్లాడాను నాకు తెలుసు. ఎంతమందిలో మళ్ళీ అవమానించావు, that's okay. నువ్వు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు? అవమానం జరిగింది, అవమానాలు మాకు అలవాటైపోయాయిలే. అయినా నేను దాన్ని అవమానమని అనుకోవట్లేదు. మేము చేసుకున్న అపార్థానికి అదొక గుణపాఠం నేర్చుకున్నాను. పాఠాలు గుర్తు ఉండకపోవచ్చు కానీ ఎదురైనప్పుడు మరింత బాగా తీర్చిదిద్దుతాయని నేను ఎక్కడో విన్నాను. ఇలా నువ్వు ఏడుస్తుంటే నేను నిన్ను ఏడిపిస్తున్నానేమోనని అందరూ అనుకుంటారు. అయినా నేను నీకు thanks చెప్పాలి భూమి. నార్మల్గా మాట్లాడుతుంటే నీకు ఎందుకు ఏడుపు వస్తుంది? ఇంతకుముందు భూమితో ఎలా మాట్లాడానో అలాగే మాట్లాడుతున్నాను కదా. మీరు అలా మాట్లాడకండి ప్లీజ్ అండి, స్టాప్ it. ఎందుకు ఏడుస్తున్నావు? నేనేమైనా ఏడిపిస్తున్నట్టు అందరూ అనుకుంటారు. Understand my situation, okay? అది కాదండి, మీకు దండం పెడతాను, మీరు నాతో అప్పుడు ఎలా ఉండేవారో అలాగే ఉండండి. ఇలా మాట్లాడి నన్ను బాధ పెట్టకండి. అవునా?
అడ్వాంటేజ్గా తీసుకోకుండా అపార్థం చేసుకోవద్దు కదా భూమి, అలా అని చెప్తున్నాను. ఎందుకు అడ్వాంటేజ్ తీసుకోవడం అని, సరేనా? అయినా నేను నీ దగ్గరికి ఎందుకు వచ్చానో తెలుసా? కారు ఏమైనా ట్రబుల్ ఇచ్చిందేమోనని అడగడానికి వచ్చాను. ఎందుకంటే తెలిసిన వారు ఏమైనా కూడా నేను అలానే అడుగుతాను. అలాగే నీ దగ్గరికి కూడా వచ్చాను. చెప్పు, కారు ఏమైనా ట్రబుల్ ఇచ్చిందా? ఇక్కడ ఎందుకున్నావు? అందుకే వచ్చాను అని అనగానే భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది.